నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. పాన్ కార్డు ఉన్నవాళ్ళు ఈ తప్పు చేస్తే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి 10,000 రూపాయలు జరిమానా కట్టవలసి ఉంటుంది. ఈ రోజుల్లో పాన్ కార్డు లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. బ్యాంక్ ట్రాన్సాక్షన్ చేయాలి అంటే తప్పనిసరిగా పాన్ కార్డు అవసరము, పాన్ నెంబరు మెన్షన్ చేయవలసి ఉంటుంది. నకిలీ పాన్ కార్డు ఉంటే ఇమీడియట్గా గవర్నమెంట్ గుర్తుపడుతుంది. అంటే ఒకటి కన్నా ఎక్కువ పాన్ కార్డులు ఉంటే మన పేరు మీద అది అఫెన్స్. ఒకవేళ ఒకటి కన్నా ఎక్కువ పాన్ కార్డు ఉంటే వెంటనే దాన్ని డిపార్ట్మెంట్కి సరెండర్ చేయండి, లేకపోతే మీరు ఇబ్బందులు ఫేస్ చేయాల్సి ఉంటుంది. 1961 ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ ప్రకారము ఒకరికి ఒకే పాన్ కార్డు ఉండాలి. ఒకటి కంటే ఎక్కువ పాన్ కార్డు ఉంటే అది చట్ట ప్రకారం నిషేధము, అఫెన్స్ కూడా. ఇట్లా ఉంటే 10,000 రూపాయలు జరిమానా విధిస్తుంది ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్. కాబట్టి దయచేసి ఎవరికైనా సరే ఒకటి కన్నా ఎక్కువ పాన్ కార్డులు ఉంటే ఇమీడియట్గా డిపార్ట్మెంట్కి ఇన్ఫామ్ చేయండి, సరెండర్ చేయండి, కష్టాలు కొనుక్కోకండి. Thank you.